హాయ్, హలో, నమస్తే, welcome to my channel Chinni's life. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఆల్రెడీ థంబ్నెయిల్ చూసి మీకు అర్థమైపోయే ఉంటుంది కొబ్బరి లడ్డూలు చేస్తున్నా అని చెప్పి. అవునండి, కొబ్బరి లడ్డూలు అయితే చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నాను. అక్కడ పాట పాడుకుంటూ కొబ్బరి లడ్డూలు చేద్దామని అన్నా కదా, అవునండి, నిజంగానే పాట పాడుకుంటూ చేద్దామా మరి కొబ్బరి లడ్డూలు? నేను ఒకసారి మా ఫ్రెండ్ పెళ్ళికి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు ఒక ఆంటీ అక్కడ చక్కగా పాట అయితే పాడింది. చాలా స్పెషల్ అనిపించింది నాకు ఆంటీ. నాకు ఒక్కదానికే కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తను స్పెషల్ అయిపోయింది. నిజంగా అలాంటి పాటలు అయితే పాడాలి అప్పుడప్పుడు. నాకైతే వచ్చు అని నేను అనట్లేదు, నేను నేర్చుకునే పాడుతున్నాను. మీకు కూడా ఇలాంటి పాటలు వచ్చా రావా అనేది అయితే నాకు తప్పకుండా comment అయితే పెట్టండి. సరే మరి లేట్ చేయడం ఎందుకు, వెళ్ళిపోదామా పాటలోకి? నేనైతే అంత పర్ఫెక్ట్ సింగర్ని అయితే కాదండి, జస్ట్ నేర్చుకొని పాడుతున్నాను అంతే. ఏమైనా తప్పు ఏమైనా పాడి ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా, దశరథ తనయుడు వరుడంట, దేవదుందుబులు మ్రోగునట, పూలవానలు కురియునట, పెండ్లి మండపం వెలయునట, మణిమయ కనక పీఠమట, మహిళల గలగల నుండునట, ముత్యాల పందిరట, ముదితల కేరింతలట, రంగురంగుల మాలికలట, వింత రంగుల మేళమట, జలతారు చీరలట, జలతారు చీరలట, జవ్వనుల సందడట, అందమైన పందిరట, అందమైన పందిరట, అందరికట చోటుండునట, సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దివ్య ముహూర్తమున రాముడు సీతను పెండ్లాడునట, జానకి మెడలో రాముడు మంగళసూత్రము కట్టునట, దేవదుందుబులు మ్రోగునట, దేవదుందుబులు మ్రోగునట, ధనధాన్యములు పంచునట, సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. జయధ్వానములు మ్రోగునట, జయ జయలందరూ అందురట, సురవరముని శ్రేష్ఠులు చక్కగా దీవింతురట, దేవతలందరూ అరుదెంతురట, దేవతలందరూ అరుదెంతురట, దీవెనలందరూ ఇస్తురట.
సీతారాములు కొలువైయుండ మిథిలా నగరం ముదముందునట, మిథిలా నగరం ముదముందనుట, సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. ఇంకా ఎంతసేపు అండి అని అనుకుంటున్నారా? ఇంకా బోర్ కొట్టించనండి మీకు. అయిపోయింది పాట అయితే. ఎలా పాడాను అనేది comment అయితే పెట్టండి. ఈ ఒక్క పాటనే కాకుండా ఇంకా నాకు చాలా వరకు అయితే వచ్చు. ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ చేసేటప్పుడు అయితే ఆ పాటలు కూడా పాడి మీకైతే వినిపిస్తాను. మంచి పెళ్లి పాట అన్నమాట ఇది. నాకైతే వచ్చు అని చెప్పట్లేదు, నేనైతే చూసే నేర్చుకున్నాను. నాకైతే చాలా ఇష్టం ఇలాంటి పాటలు అయితే పాడడము. ఇంకా నాకైతే బిల్వాష్టకము, కాలభైరవ అష్టకము, మహావిష్ణు స్తోత్రం ఇలాంటివి అయితే నాకు వచ్చు కొన్ని కొన్ని. కొన్ని వీడియోస్ చేసేటప్పుడు అయితే మీకైతే వినిపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఓకేనా? పాట పాడడం అయితే అయిపోయింది. అసలు ప్రాసెస్ అయితే చెప్పలేదు కదా, చెప్తాను. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయలు అయితే ఉండే అనమాట. వాటినైతే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని నేనైతే మిక్సీ జార్లో వేసుకొని బరక బరకగా అయితే పట్టుకున్నాను. మీరు ముందే కొబ్బరికాయలను తురుముకోవచ్చు కూడా, కానీ నేనైతే వాటిని పీసెస్ పీసెస్గా చేసుకొని ఒక ప్యాన్లో అయితే కొంచెం అయితే ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేసిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాను. కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా ఉంచుకోవడమే బెటర్, ఎందుకంటే తినేటప్పుడు కొంచెం చిన్న చిన్న ముక్కలు పంటికి తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఆ తర్వాత ఆ కొబ్బరికి సరిపోవడానికి సరిపోయేంత బెల్లం అయితే తీసుకొని కరిగించుకొని, పాకం అయితే ఏం అవసరం లేదు, లైట్గా అవి కొంచెం లిక్విడ్ లాగా అయ్యేంత వరకు అయితే మరిగించుకొని మనం పేస్ట్ చేసుకున్న కొబ్బరి పౌడర్ని అయితే అందులో వేసేసి కొంచెం కలుపుకోవాలన్నమాట. మీకు లడ్డూలు ఎంత వస్తున్నాయి అని అనంత వరకు అయితే కలుపుకోండి. కొంచెం చల్లారిన తర్వాత, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం తీసుకుని అయితే చేతులకి కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకుంటూ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవడమే అంతే. ప్రాసెస్ అంతా ప్రిపేర్ చేసుకునేటప్పుడే మధ్యలో ఒక త్రీ ఫోర్ ఇలాచిని అయితే తీసుకుని అయితే పౌడర్ చేసి అందులో వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే చెప్పడం మర్చిపోయాను అనమాట. చూసారా, అక్కడైతే లడ్డూలు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఆ సైజులో చేసుకుంటే సరిపోతుంది. మధ్యాహ్నం అయితే లంచ్ అయిపోయిన తర్వాత నాకు కొంచెం ఇలాగ స్వీట్ తినడం అయితే కొంచెం ఇష్టం అనమాట. బయట అడ్డమైన స్వీట్స్ అవి ఏం తినకుండా ఇంట్లోనే ఇలాంటి హెల్తీగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొబ్బరి చాలా మంచిది మనకి, బెల్లం కూడా మంచిదే కాబట్టి అవి రెండు ఇంట్లో చేసుకుని అయితే తినేయచ్చు. స్టార్టింగ్ నుండి వీడియోలో కనిపించలేదు, ఇప్పుడు కనిపించాను కదా, సర్లే ఏమనుకోకండి. లడ్డూలు అయితే చాలా చాలా బాగా వచ్చాయి, టేస్టీ టేస్టీ ఉన్నాయి. ఇంకా కుమ్మేద్దాం మరి, ఇక ఉంటాను. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. Thanks for watching, bye.